హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మా వారు పిడుగురాళ్ళు వెళ్ళారనమాట. ఈ తనకి మెడికల్ ఏందో మీటింగ్ ఉందని చెప్పేసి వెళ్ళి వచ్చేటప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఇంకో ప్యాకెట్ తీసుకొచ్చారు, పిల్లలు కావాలి అని చెప్తుంటే. అదే చూస్తున్నాం ఎంత కాస్ట్ ఉంది, 125 రూపీస్ ఉందండి ఈ ప్యాకెట్ వచ్చేసి. బట్ ఎంత పడిందో అయితే నాకు తెలీదు, అంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తారు కదా మనకి సో స్మార్ట్ బజార్లో. సో అదనమాట. ఇంకా తర్వాత బ్రెడ్, ఇంకొంచెం స్వీట్ తీసుకురమ్మని చెప్పాను అనమాట, స్వీట్ తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇఫ్తారీ కోసం. సమోసా అండ్ చంచం అనమాట. మన స్వీట్ తెలుసు కదండి మీ అందరికీ. సో చంచం తీసుకొచ్చారు. ప్యాకెట్ చూడండి ప్యాకింగ్ ఎంత బాగుందో అసలు. బాలాజీది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందన్నమాట ప్యాకింగ్ అయితే. ఈ చంచం అంత టేస్ట్గా లేదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఏంటో కొంచెం టేస్ట్ బాగాలేదు అనిపించింది నాకు ఇంతకుముందు ఉన్నట్లు. ఇంకేమో మరి ఇంకా అది తీయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అది వైట్ కలర్ ప్లాస్టర్ వేస్తారు కదండి వాళ్ళు, సో అది తొందరగా రాదు. సో ఇదనమాట 4 పీసెస్ తీసుకొచ్చారు. ఇంక చాలులే, ఇంక ఎక్కువ రోజులు ఉండదండి, ఒక అప్పటికప్పుడు తినేయడమే, ఒక 2 డేస్ అలా ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంత ఎందుకులే అని చెప్పేసి 4 తీసుకురమ్మని చెప్పాను. ఇదేమో మిల్క్ బ్రెడ్, ఎందుకంటే న్యూట్రిల్లా ఉంది కదా, సో కొంచెం పిల్లలు తింటారని చెప్పేసి మిల్క్ బ్రెడ్ తెప్పించాను. ఇంకా మా వారు మీటింగ్ అని వెళ్తే ఇచ్చిన గిఫ్ట్ ఇదండి వాళ్ళకి. ఏందో పెద్ద గిఫ్ట్ ఇస్తారంట అని చెప్పేసి అనుకున్నారు, బట్ లేదు, ఈ బాక్సెస్ ఇచ్చారనమాట. లంచ్ బాక్స్ గిఫ్ట్ ఇచ్చారు. దాంట్లో ఫుడ్ చాలా తక్కువ పట్టిద్దండి. మరి నువ్వు తింటావా తీసుకెళ్ళు, మరి నువ్వు, నేను నీకు వేసి ఇస్తాను మరి అందులోనే అంటే, నాకెక్కడ సరిపోద్ది పిల్లలకి పెట్టు అని చెప్తున్నారు. మరి నీకే కదా ఇచ్చింది, ఆయనకే కదండి ఇచ్చింది, మరి ఆయనే తీసుకెళ్ళాలి కదా. సో అంత చిన్నగా ఉందన్నమాట చాలా. అంటే ఇంకా తెలుసు కదండి అవి ఆఫీస్ వేర్ లాగా ఉందన్నమాట. స్టెయిన్లెస్ స్టీల్ది, వేడిగా ఏమి ఉండవు అందులో. నేనేం పంపను, జస్ట్ స్నాక్స్ బాక్స్కి బాగా పనికొస్తుంది అనమాట. సో ఇలానే వస్తాయండి మా వారు మీటింగ్స్కి అలా వెళ్ళినప్పుడు బ్యాగ్స్, చిన్న బ్యాగ్స్ ఉంటాయి కదా అవి, ఇంక ఇలాంటి లంచ్ బాక్సెస్, హాట్ బాక్సెస్ ఇలాంటివి ఇస్తూ ఉంటారు మెడికల్లో. సో అదనమాట. ఏందో పెద్ద గిఫ్ట్ అంటే ఇదేనమాట, చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. ఇంకేం తీసుకొచ్చా, హలీం మర్చిపోయాను కదా. ఇది చికెన్ హలీం అండి. మాకంతకు అస్సలు నచ్చలేదు, మేము తినలేని కూడా తినలేదు అసలు. అది మటన్దే కొంచెం బాగుంది, చికెన్ అంత టేస్ట్ లేదు అసలు. మా పిల్లలు కూడా తినలేదు, నేను కూడా అంతగా తినలేదు, ఎందుకు తీసుకొచ్చారు వేస్ట్ అయిపోయింది అది. ఆయన కూడా తినలేదు బాగాలేదని చెప్పేసి. అదే ఇట్లా ఇఫ్తార్కి ఇవన్నీ పెట్టుకున్నానండి, బట్ అంతగా నచ్చలేదు నాకు. సమోసా అయితే my favourite అనమాట. నేను కాలేజ్ టైంలో మస్తు తినేదాన్ని నేను, ఆలు సమోసా అనమాట బిగ్స్. ఇంక ఇదేమో చంచము. ఈ ఇడ్లీ ఏమో ఇట్లానే ఇస్తారు కదండి ఇఫ్తార్ టైంలో, ఎవరో ఒకళ్ళు మనకి స్పాన్సర్ చేస్తూ ఉంటారనమాట, అందరికి ఇస్తూ ఉంటారు ఇడ్లీసు ఇలా ఏదో ఒకటి అనమాట. ఈసారి అయితే ఇడ్లీ పొట్లం తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా వాటర్ ఈసారి లెమన్ తెచ్చుకోలేదండి, లెమన్ వాటర్ పెట్టుకోలేదు, ఇంకా రోజు వద్దులే అని చెప్పేసి.
ఇంకా దాని తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇదైతే. నెక్స్ట్ డే రోజు నేనేం చేశానంటే కాబోలీ చనా తెలుసా అండి మీ అందరికీ? తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. కాబోలీ చనా యొక్క గుగ్గిళ్ళులాగా చేశాననమాట. ఇవి మంచిగా ఒక 4 అవర్స్ అలా నానబెట్టేసాను నేను. నానబెట్టేసిన తర్వాత ఇంగా బాయిల్ చేసుకున్నాను. కుక్కర్‌లో వేసి ఒక 5 విజిల్స్ దాకా పట్టిందిలేండి కొంచెం సాఫ్ట్ అవ్వడానికి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని స్ట్రైన్ చేసుకొని ఇంకా దాన్ని బగారా అంటే తాలింపు. తాలింపు వేసుకోవడమే అనమాట. ఇంక అంతే అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటాయి. అంటే మనం శనగలు కూడా ఉంటాయి కదండీ! శనగలు, బఠానీలు ఎలా తాలింపు వేసుకుంటామో సేమ్ ప్రాసెస్. కాకపోతే జస్ట్ కొంచెం చూడండి, నేను అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంగా ఈ స్ట్రైనర్ మాత్రం బాగా ఉపయోగపడుతుందండి తెచ్చుకోవడం వల్ల. ప్రతిదానికి అసలు హాయిగా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇంక ఈ కుక్కర్‌లోనే వండుతున్నాననమాట. మళ్ళీ మిగతా మళ్ళీ వేరే బౌల్స్ ఎందుకులే అని చెప్పేసి మనకి కొంచెం కడగడం కూడా తప్పిద్ది కదా అని కుక్కర్‌లోనే.
వేరే.
ఇది స్టెయిన్‌లెస్ స్టీల్ కుక్కర్ నేను తెచ్చుకున్న, చాలా మంచిగుంటుందండి అసలు. ప్రెస్టేజ్‌ది అనుకుంటా. చాలా మంచిగా ఉపయోగపడుతుంది. డీమార్ట్‌లో తెచ్చుకున్నానండి నేను. అవునవును. డీమార్ట్‌లోనే. ఇంకా నేనేం చేశానంటే కొంచెం ఆయిల్ వేశాను. అందులో జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం పసుపు, కొంచెం మిర్చి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు వేసుకునేవాళ్ళు. బట్ మా పిల్లలు కొంచెం తినరని చెప్పేసి వేయలేదు. కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి ఇంకా వేసేసాను. కొంచెం అలా కలిపేసి ఇంక తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా! ఆనియన్స్ ఇంకా కరివేపాకు వేసేసాను. ఇంక అంతేనండి. ఒక్క నిమిషం అట్లా వేయించేసి ఇంకా మనం ఉప్పు కొంచెం వేసుకేసుకొని ఇంకా ఈ కాబూలీ చనా వేసేసుకోవడమే. ఇంక అంతే, నథింగ్. చాలా బావుందండి టేస్ట్ అయితే సూపర్‌గా ఉందనమాట. చాలా బావుంది. ఇంకా అంతే మా పిల్లలు కూడా మంచి ఇంకొంచెమేమో కారం తగ్గిందనమాట. ఇంక మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారని చెప్పేసి వాళ్ళకి పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం వేసి కారం ఇంకా కలిపేసాను నేను. చాలా బావుంది టేస్ట్ అయితే సూపర్‌గుంది. ఇవి నార్మల్ చనా కాదండి, కాబూలీ చనా. వీటితో మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. బట్ మేము కర్రీ ఏం చేసుకోకుండా ఇంక ఇలా చేశాననమాట నేనైతే ఆ రోజు. ఎందుకంటే మనం రోజా ఇఫ్తారీలో ఏదన్నా కొంచెం స్పైసీగా, కొంచెం చట్పటా ఉంటేనే బావుంటుందనమాట తినడానికి. సో, అందువల్ల ఇంకా అది చేసుకున్నాననమాట నేను. మా వారు కూడా తీసుకెళ్లారులెండి. అసలు మా వారు తీసుకెళ్లారనే కానీ అక్కడ మస్జిద్‌లో ఇస్తారు కదా! ఆయనకి అసలు రాలేదంట. అన్నీ పంచిపెట్టేశారంట. ఆయన ఇంటికొచ్చేసి ఒక నా కొంచెం ఉంటే అవి తిన్నారనమాట. నేను తినలేదు అసలని చెప్పేసి. ఇంకా ఆయన మస్జిద్‌లో మాకు ఆ రోజు గంజి తెలుసా అండి మీకెవరైనా? అంటే మీకు గంజి అనేది మన ఆంధ్రాలో గుంటూరు అటు సైడు ఫేమస్ అనమాట. మీకెవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అసలు గంజి ఎలా చేస్తారు? ఏంది అనేది నాకు కూడా తెలీదు.
మాకు మస్జిద్లో చేస్తే తీసుకొచ్చి కొంచెం ఇచ్చారనమాట బాక్స్లో మా వారు. నేను తిన్నాను. అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు తిన్నానులేండి, బట్ ఎట్లా చేస్తారో అనేది మనకు తెలీదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది అసలు. ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంట్లో మిక్చర్ వేసుకొని తింటారంటండి. నిజంగానే చాలా బాగుందనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అసలు ఆ స్మెల్ చాలా అసలు రిలీఫ్గా ఉంది తింటుంటే, వేడి వేడిగా చాలా బాగుందనమాట. మనకి రంజాన్ అప్పుడు చాలా స్పెషల్గా చేస్తారండి ఇటువైపు అయితే. మనకి గుంటూరు వైపు అయితే ఇంకా ఎక్కువ, గుంటూరు, మంగళగిరి అటు సైడ్ ఇంకా ఎక్కువ చేస్తారు. ఇంకా తర్వాత మా పిల్లలు అనమాట, మా పెద్ద పాప అండ్ నేనేమో మా బావగారు వాళ్ళ కొడుకు, ఇద్దరు వచ్చేసి ఏంటో అవి కొనుక్కొచ్చుకున్నారండి. మనకి కోట్లలో ఉంటాయి కదా ఏదో ఒకటి వీళ్ళు ఆడుకోవడానికి, మ్యాచెస్ చేయడానికి ఇలాంటివి ఏందో ఉంటే తీసుకొచ్చుకొని ఇంకా వీళ్ళిద్దరు కాంపిటీషన్ పెట్టుకున్నారనమాట. ఎవరు ఫస్ట్ చేస్తారో అని చెప్పేసి. ఒకటేమో పవన్ కళ్యాణ్ది, ఒకటేమో మహేష్ బాబుది సెట్టింగ్ చేస్తున్నారు. మా పాపకి చాలాసేపు దాకా రాలేదు అది, ఇంకా నేనే చేశాను లాస్ట్కి వచ్చేసి. ఎవరు ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ అనుకుంటా. ఇంక ఇద్దరు ఒకే ఏజ్ అండి వీళ్ళిద్దరు అయితే, కాంపిటీషన్లో ఉంటారనమాట ఇద్దరైతే. నువ్వు అంటే నువ్వు అనుకుంటా దానికి. సో చూడండి వీళ్ళు చేసే పనులు. మా పాపకి అంత తక్కువ రాలేదు. తనకు మా పాప కంటే పెద్దోడే అనమాట అబ్బాయి, తెలివి కల్లోడు కూడా. అందుకని ఫస్ట్కి చేశాడు. నేను చేశాను ఇంకా ఫైనల్గా. ఇంకా తర్వాత మా అత్తయ్య వాళ్ళ చెట్టుకి మల్లెపూలు వస్తున్నాయండి. ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది అనుకోవడమే. ఇంకా మల్లెపూలు అయితే తీసుకొచ్చి ఇస్తున్నారనమాట. మా పిల్లలకి పొద్దున్నే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెడుతున్నాను. ఏంటో పురుగులు కూడా ఉన్నాయన్నమాట. మా పిల్లలు అదే చెప్తున్నారు, పురుగులు కూడా ఉంటున్నాయి మమ్మీ అని చెప్పేసి. నేను ఈరోజు అబ్జర్వ్ చేశాను, నిజంగానే ఏందో ఉన్నాయి ఆ పురుగులు అని చెప్పేసి. ఇంకా వస్తూనే ఉంటాయి కదా సీజన్ని బట్టి. ఇంకా మల్లెపూలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అసలు నాకు చాలా ఇష్టం అనమాట పర్సనల్గా మల్లెపూలు అయితే. మాకు కూడా ఉందండి చెట్టు పక్కనే, బట్ ఇంకా దానికి పోయట్లేదు, ఇంక కొన్ని రోజులు పోవాలేమో. బొబ్బర మల్లె అంటాం కదా, సో అది ఉందనమాట. ఇంకా దాన్ని నేను ఏం చేస్తున్నానంటే బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అసలు చాలా బాగుంటాయి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఒక ఇట్లాంటి చిన్న బాక్స్ అంటే మనకి ఆ పువ్వులు ఎంత పడతాయి అంత బాక్స్లో మనం పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలన్నమాట. చాలా బాగుంటాయి మార్నింగ్ కల్లా. అసలు విచ్చవు కూడా అండి అవి, ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి అనమాట. ఒక 2 డేస్ వరకు కూడా ఉంటాయి. నేను మా పిల్లలకి అట్లనే పెడతా ఉంటాను, 2 డేస్ వరకు కూడా ఉంటుంటాయి. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి 2 డేస్ వరకు ఉంటాయని చెప్పేసి మనకి పెట్టేశాను. ఇంకా నేను ఇంకా ఈవినింగ్ కదండి, చాలా పని కూడా ఉంది నాకు. ఎందుకంటే మార్నింగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి, వెజిల్స్ ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి ఫుడ్, ఇంకా చాలా పని ఉందన్నమాట నాకు ఆ రోజు అయితే ఈవినింగ్. ఇంకొంచెం హెడేక్ కూడా వస్తుందని చెప్పేసి గ్రీన్ టీ అయితే పెట్టేసుకున్నాం. మనం టీ మానేసాం కదండి, సో అందువల్ల ఇంక గ్రీన్ టీ, ఎందుకంటే ఏదైనా వేడి వస్తువు తాగాలి అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇంకా అదొకటి అలవాటు అయిపోయింది. ఇంకా నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక వాల్ పేపర్స్ ఆర్డర్ చేశానండి. ఎందుకంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్కు కొంచెం ఖరాబ్ అయిపోయిందనమాట. సో దానికి స్టిక్ చేద్దామని చెప్పేసి తెప్పించాను. ఇవి ఒకటి డెలివరీ లేదండి, రెండు కంపల్సరీగా రెండు తీసుకోవాలి అని ఉందనమాట. సరేలే ఏమైంది, సరిపోద్దేమో చూద్దాము, మిగిలితే మమ్మీ వాళ్ళకి కొంచెం అవసరం ఉంది వాల్ పేపర్స్ది మనకి కిచెన్ దగ్గర, సో మమ్మీకి ఇద్దామని చెప్పేసి ఇంకా నేను రెండు ఆర్డర్ చేశాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి.
ఈ స్టిక్ చేయాలి ఇవి నేను.
నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.